స్నేహితులారా, ఈరోజు మనసుని హత్తుకునే, స్ఫూర్తిని రగిలించే ఓ అద్భుతమైన కథలోకి తీసుకెళ్తున్నా. ఇది ఒక తెలుగు లఘు చిత్రం. పేదరికం నుండి ధనవంతుడిగా ఎదిగిన ఓ యువకుడి ప్రయాణాన్ని చూపిస్తుంది. రాజుని పరిచయం చేసుకుందాం. ఈ పాత్ర ఓదార్పు, ఆశ, పట్టుదలకు ప్రతీక. చిన్న గ్రామంలో పుట్టి జేబులో కళ్ళతో బ్రతుకుతున్న రాజు జీవితం పట్టుదల శక్తికి నిదర్శనం. చిత్రం మొదట్లో రాజు బాల్యం నుండి మొదలవుతుంది. ఎండ్లో పొలాల్లో అలుపెరుగకుండా పనిచేస్తుంటాడు. వాళ్ళ కుటుంబం పూట గడవడానికే కష్టపడుతుంది. కానీ రాజు తన కలను ఎప్పుడూ మరిచిపోడు. వీలున్నప్పుడల్లా బడికి వెళ్తూ చదువును పనితో సమన్వయం చేసుకుంటాడు. అతని అణిగిమణిగి ఉండే స్ఫూర్తి మనకు స్ఫూర్తిదాయకం. కానీ జీవితం అనేది ఎప్పుడూ సాఫీగా సాగదు. రాజు ఎన్నో అడ్డంకులు ఎదుర్కొంటాడు. ఆర్థిక ఇబ్బందుల నుండి సామాజిక ఒత్తిళ్ల వరకు ప్రపంచమంతా అతనికి వ్యతిరేకంగా ఉన్నట్లు అనిపిస్తుంది. అయినా ప్రతి అడ్డంకి అతని పట్టుదలను మరింత పెంచుతుంది. ఒకరోజు రాజుకు అవకాశం లభిస్తుంది. మంచి మనసున్న ఓ వ్యాపారవేత్తతో పరిచయం అతని జీవితాన్ని మలుపు తిప్పుతుంది. ఆయన సలహాలు, ఇచ్చిన చిన్న రుణంతో రాజు తన సొంత వ్యాపారాన్ని ప్రారంభిస్తాడు. మొదట్లో ఇబ్బందులు ఎదురైనా అతని పట్టుదల, కట్టం నెమ్మదిగా ఫలిస్తాయి. కొనసాగుతున్న కొద్దీ రాజు వ్యాపారం అతని ఊహలకు మించి విస్తరిస్తుంది. గ్రామంలోని చిన్న దుకాణం నుండి విజయవంతమైన వ్యాపార సామ్రాజ్యంగా ఎదుగుతాడు. ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వారికి ఉద్యోగాలు, అవకాశాలు కల్పించడం ద్వారా రాజు తన మూలాలను ఎన్నడూ మరిచిపోడు. తాను ఒకప్పుడు పేదరికం నుండి బయటపడాలని కలలుగన్నట్లే ఇప్పుడు ఇతరులను కూడా పైకి తీసుకొస్తున్నాడు. ఈ లఘు చిత్రం కేవలం ఆర్థిక విజయం గురించి మాత్రమే కాదు. ఇది మానవ స్ఫూర్తిని, కలల శక్తిని ఇతరులకు తిరిగి ఇవ్వడం వల్ల కలిగే ప్రభావాన్ని గురించి చెబుతుంది. మనం ఎక్కడ మొదలు పెట్టినా కష్టపడి కొంచెం అదృష్టం తోడితే ఏదైనా సాధించవచ్చని ఈ చిత్రం అందంగా గుర్తు చేస్తుంది. కాబట్టి మీరు స్ఫూర్తి కోసం చూస్తున్నట్లయితే ఈ తెలుగు లఘు చిత్రాన్ని తప్పక చూడండి. నన్ను నమ్మండి, చిత్రం అయిపోయినా చాలా కాలం మీతో ఉండిపోయే కథ ఇది. తదుపరి వరకు పెద్ద పెద్ద కలలు కనండి.